భర్తల ప్రాణాలను ఈ భార్యలు తీసేస్తున్న సంఘటనలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. అసలు కొన్ని హత్యల గురించి తెలుస్తుంటే అరే బాబు అసలు పెళ్ళొద్దు ఏమొద్దు, సింగిల్ గానే ఉండబోవచ్చురా నాయనా అనిపిస్తుంది. అయినా మరి ఇంత దారుణమా, మరి ఇంత క్రూరంగానా? అయినా ఒక మనిషిగా పుట్టి ఒక మనిషిని చంపడం ఏంట్రా బాబు అలా అనుకునేంత భయంకరంగా ఉంటున్నాయి ఈ హత్యలన్నీ కూడా. అరే చంపేసి ముక్కలు ముక్కలుగా నరుగుతున్నారు, డ్రమ్ములో వేసి సిమెంట్తో కప్పేస్తున్నారు. ఇంకోటి చూస్తే హనీమూన్కి తీసుకెళ్లి మరీ చంపుతున్నారు. ఒకవైపు వీటి గురించి వింటుంటేనే గుండె ఎలానో ఉంది. మళ్ళీ అంతలోనే ఇంకో ఇన్సిడెంట్ అయితే జరిగింది. 50 ఏళ్ల భర్తను ఓ మహిళ తన ప్రియుడు కోసం అతి కిరాతకంగా హత్య చేసింది. అరే కొంచెం కూడా దయలేదా? అక్కడ ఆల్రెడీ వాడికి 50 ఏళ్ళు వచ్చాయి కదా, ఆల్మోస్ట్ ముసలోడు అయిపోయాడు, అయినా పగ తీర్చుకుంటున్నారు. సారీ, అది పగంటే అనుకోవచ్చు, కానీ మరీ ఇలా ప్రియుడు కోసం కిరాతకంగా హత్య చేసింది. అసలు ఆ హత్య ఎలా జరిగింది ఏంటి అనే విషయాలు మీకు తెలిస్తే అసలు మీరు ఎంతటి వాళ్ళైనా సరే మీకు గుండెల్లో దడపుడుతుంది. ఫుల్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న వారిలో మీరు కొత్త వాళ్ళు కనుక ఉంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి తెలియని విషయాలను, కరెంట్ అఫైర్స్లను ప్రతిరోజు నా కోణంలో అనలైజ్ చేసి మీ అందరికి అర్థమయ్యేలా ఎవ్రీడే ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళిపోదాం. ఈ హృదయాన్ని కదిలించే విషయం karnatakaలో అయితే జరిగింది. జూన్ 24న అయితే ఈ విషయం జరిగింది. తమకూరు డిస్ట్రిక్ట్ లోని తిప్తూరు మండలం కడపశెట్టి గ్రామంలో అయితే ఈ విషయం చోటు చేసుకుంది. ఇక్కడ శంకరమూర్తి, సుమంగళ అనేవాళ్ళు భార్యాభర్తలు. ఈ శంకరమూర్తికి 50 ఏళ్ళు అయితే ఉంటాయి. ఒక ఫామ్ హౌస్ లో అయితే ఒంటరిగా జీవిస్తున్నాడు. ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ బట్టి తన భార్య అయిన సుమంగళ తిప్తూరులోని కల్పతూరు బాలికల హాస్టల్లో అయితే ఒక వంట మనిషిగా పనిచేసేది. అదే గ్రామంలో నాగరాజు అనే అతను కూడా ఉండేవాడు. ఒకసారి ఈ పేరుని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అతను కరదలసంటే గ్రామానికి చెందినవాడు అతను. అయితే ఆ నాగరాజుతో ఈ సుమంగళకి వివాహేతర సంబంధం అయితే ఉంది ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ బట్టి. అయితే వీళ్ళిద్దరి సంబంధానికి తన భర్త అయిన శంకరమూర్తి అడ్డుగా వస్తున్నాడని భావించారు. తాను బ్రతుకున్న రోజులు తన భార్య తన ప్రియుడితో కలిసి ఉండలేదని చెప్పేసి తనకు అర్థమైంది. అందుకే ఎలాగైనా సరే తన భర్త అయిన ఈ శంకరమూర్తిని చంపాలని గట్టిగా నిర్ణయించుకుంది. అయితే ఆ విషయాన్ని తన ప్రియుడైన ఆ నాగరాజుతో అయితే చెప్పింది. ఇలా వీళ్ళిద్దరు కలిసి ఈ శంకరమూర్తిని ఎలాగైనా సరే చంపేయాలి అని చెప్పేసి ఒక ప్లాన్ అయితే వేశారు. అయితే పోలీసులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి ఈ సుమంగళ తన భర్త కళ్ళల్లో కారం పొడి చల్లి కర్రతో కొట్టి అతను మెడపై కాలేసి అతి కిరాతకంగా తొక్కి అతన్ని దారుణంగా చంపిందని చెప్పేసి పోలీసులు అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంతేకాకుండా హత్య చేసిన తర్వాత ఆ మృతదేహాన్ని ఏదైతే ఉందో దాన్ని గోని సంచిలో ఉంచి దాదాపు అక్కడి నుంచి ఒక 30 కిలోమీటర్లు తీసుకెళ్లి, ఈ ఊరి పేర్లు గుర్తుపెట్టుకోండి, తురువేకేరే తాలూకులోని దండశివార పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్న ఒక పొలంలో అయితే దాని పక్కనే ఉన్న బావిలో అయితే పడేశారు. ఇది విన్న తర్వాత మనకు అనిపిస్తుంది, అరే ఒక ఆడ కూతురు ఇంత పని చేస్తుందా, చంపడం వరకు కరెక్టే, బట్ కానీ ఇంత చేయాలంటే మాత్రం ఖచ్చితంగా సెకండ్ హ్యాండ్ హస్తం ఉంటుంది. ఆ సెకండ్ పర్సనే తన ప్రియుడైన నాగరాజు. అయితే ఈ కేసు మొదట్లో నోనో వెనకేరా పోలీస్ స్టేషన్లో అయితే మిస్సింగ్ కేసుగా అయితే రిజిస్టర్ అయింది. అయితే పోలీసులు తన ప్రాణం ఎక్కడైతే విడిచాడో ఆ స్థలంలో కొంచెం ఇన్వెస్టిగేషన్ చేయగా తను పడుకున్న మంచం ఏదైతే ఉందో ఆ మంచం మీద ఈ కారం పొడి జాడలైతే పోలీసులు అయితే కనుగొన్నారు. దీంతో ఆ పోలీసులకు వెంటనే అర్థమైంది, ఇది మిస్సింగ్ కేసు కాదు, ఇది ఒక హత్య అని. ఇక అదే ఫైనలైజ్ చేసి ఇంకొంచెం డెప్త్ గా అయితే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఆ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఈ సుమంగళనైతే పోలీసులు గట్టిగా అడగ్గా తన మొబైల్లో దొరికిన కొంత ఇన్ఫర్మేషన్ అయితే అక్కడున్న పోలీసులందరినీ కూడా షాక్ చేసింది. తన మొబైల్లో ఉన్న ఈ కాల్ డేటాను ఈ పోలీసులు పూర్తిగా ఇన్ఫర్మేషన్ లాగారు. అలా ఆ విధంగా ఆ హత్యను వీళ్ళు ఎలా ప్లాన్ చేశారో పూర్తిగా తెలుసుకున్నారు. చివరికి ఈ సుమంగళాని కూడా గట్టిగా అడక్క అప్పుడు నిజం చెప్పింది. ఏమని? అవును, మేము మా భర్తని చంపేశామని. ఇక వెంటనే నోనా వెనకేరే పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేసి పోలీసులు నెక్స్ట్ ప్రాసెస్ ని స్టార్ట్ చేశారు. ఏది ఏమైనా కానీ నచ్చకపోతే ఆ మనిషిని నువ్వు నాకు నచ్చట్లేదు, మన ఇద్దరం డైవర్స్ తీసుకుందాం అని చెప్పుకోవాలి. మహా అయితే విడిపోతారు, కానీ ఎక్కడున్నా సంతోషంగా ఉంటారు. ఈ సుమంగళ నాగరాజుతో కలిసి హ్యాపీగా ఉంటుంది, ఈ శంకరమూర్తి తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. కానీ ఒక మనిషి ప్రాణాలు తీయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు? ఇది విన్న తర్వాత మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు నిద్రలేచి పరిగెట్టి ఈ సమాజంలో ఇలాంటి ఇష్యూస్ జరుగుతూనే ఉంటాయి. అవి ఎలాంటి ఇష్యూస్ అయినా కరెంట్ అఫైర్స్ అన్ని కలిపి మీ అందరికీ ఒక నాలెడ్జ్ లా, మీ అందరికీ ఒక ఇన్ఫర్మేషన్ లా, సొసైటీలో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు జాగ్రత్త అనే అవేర్నెస్ తో ప్రతిరోజు ఇలాంటి ఒక వీడియోతో అనలైజ్ చేసి మీ ముందుకైతే తీసుకొస్తాను. దీనికి మీరు నాకు చేయాల్సినల్లా ఏం లేదు, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లు అయితే తెలపండి. ఇంకా నచ్చితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను నమ్ముతున్నాను హ్యూమానిటీ ఇంకా బ్రతికే ఉంది. మీరు సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్. Signing off Maariupdater.